శ్రీ సదానంద యోగి గారిని మనం తలుచుకుంటున్నాం. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్కి ఆయన ఆది పురుషుడు, బీజం, మూలం. ఈరోజు ఆయన్ని తలుచుకుంటూ మనం ఈ రోజంతా గడుపుతాం. మొట్టమొదటిసారి ఆయన్ని నేను కలుసుకున్నది జనవరి ఒకటి నైన్టీన్ ఎయిటీ వన్ కర్నూలులో, కర్నూలు పట్టణంలో ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర రాఘవేంద్ర లాడ్జ్ అని చెప్పేసి ఒక లాడ్జ్లో ఒక చిన్న గదిలో ఆయన్ని కలుసుకోవడం జరిగింది. ఆయన సన్నగా పొడవుగా ఉండేవారు. ఒక చిన్న గదిలో ఒక నులక మంచం మీద పడుకుని ఉన్నారు వెళ్ళేటప్పటికి. ఆ రోజు జనవరి ఒకటి నైన్టీన్ ఎయిటీ వన్ మేము ముగ్గురం వెళ్ళాం. నేను, మా ఇద్దరు కొలీగ్స్ శ్రీ రామచంద్రారెడ్డి గారు, వెంకటరత్నం గారు, ముగ్గురం కలిసి వెళ్ళాం ఆ రోజు. అంతకుముందే తెలిసింది ఒక గొప్ప మహానుభావుడు ఉన్నారని చెప్పేసి, కానీ వెళ్ళడం కుదరలేదు. ఆ మహానుభావుడు ఉన్నాడని చెప్పేసి సమాచారం అందిన నెల రోజుల కల్లా ఎట్టకేలకు బయలుదేరి వెళ్ళాం. పొద్దున్నే ఆ Raghavendra lodge, Kurnool bus stand, old bus stand వెనకాతల వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని కింద కూర్చున్నాం. ఆయన ఇలా చూశారు. చూసి ఎందుకు వచ్చారు అని అడిగారు. మేము ఇంకా సమాధానం చెప్పే లోపలే ఇక్కడ బ్రహ్మజ్ఞానం తప్ప ఇంకేది దొరకదని చెప్పారు. మేము మెల్లిగా నమస్కారం పెట్టి మాకు అదే కావాలి స్వామీజీ అని చెప్పాం.